అదే మరి మా గ్రామం మున్సిపాలిటీలో ఉంది. నేను చాలా మించి ప్రార్థన చేస్తున్నా, మా గ్రామం గ్రామం ఉండాలా, మా రాజధాని మాకు కావాలా, ఈ రెండు చేయగలాలి, మీరు చేస్తామంటే చేయండి. అందుకని మున్సిపాలిటీలో కలిపారు కదా, మనులు ఎక్కువైపోయినాయి. అందరం ఇప్పుడు అందరూ మాట్లాడతారు కాబట్టి నేను కాకుండా తొందరపడి మాట్లాడా.
అందరి తరపున మీరే మాట్లాడుతున్నారు అనుకుంటున్నా,
ఒరే రాజధానికి అప్పుడు మనల్ని ధర్నా చేసింది నా నేనే,
అవునా? తగ్గేదే లేదు
అసలు లేదు.
అమ్మా. ఇక్కడ ఎంతమంది ఎంతమంది మన గ్రామం పంచాయతీగా ఉండాలని కోరుకున్నారు?
అది మా గ్రామ గ్రామం కావాలా
చేతులు అందరు చేతులు పైకెత్తండి. ఓకే, కింద నుంచి చేసి పన్నుల భారం పెంచారు తప్ప మన జీవితంలో ఎలాంటి మార్పు తీసుకురాలేదు. ఒక డ్రైన్ వేయలేదు, ఒక తాగునీటి పథకం తీసుకురాలేదు. దానివల్ల ఇబ్బందులు. మమ్మల్ని పంచాయతీగానే ఉంచండి, ఎందుకంటే ఉపాధి హామీ పనులు కూడా మాకు వస్తాయి. రైతులు కూడా హార్టికల్చర్ ఏమైనా చేయాలంటే ఉపాధి హామీని అనుసంధానం చేసే అవకాశం ఉంటుందని గతంలో కూడా నన్ను కోరారు. అది మన అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక మీటింగ్ పెట్టుకున్నాం. ఇట్లా రచ్చబండ పెట్టుకుని అక్కడ గ్రామ గ్రామం మొత్తం తీర్మానం చేసిన తర్వాత అది ఎట్ట టేకప్ చేయాలి నేను చూసుకుంటాను.
సార్. ఇంకొకటి ఉంది సార్, మాకు ఎస్సీలకి
అమ్మా చెప్పండి. ఇది ఇక్కడనే కాదు, పాదయాత్రలో కూడా ప్రతి ఊర్లో ఈ సమస్య వ్యక్తం చేశారు. అందుకే
ప్రతి సంవత్సరం కూడా ప్రతి రెండు సంవత్సరాలకు మాకు వేలం పాట పెడతారు. అంటే I mean ఈ దేవుడికి పన్నెండు ఎకరాల భూమి ఉంది, ఆ భూమిని వేలం పాట పెట్టి వాళ్ళు పాటలు పెట్టుకుంటారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ జరిగిన తర్వాత నుంచి ఇప్పటి వరకు, అంటే ఈ నెల వరకు కూడా రెండు వేల పంతొమ్మిది నవంబర్ నుంచి ఈ నెల వరకు కూడా మాకు జీతం అనేది ఇవ్వట్లేదన్న గుడి మీద. ఏకంగా అది లక్ష అరవై రెండు వేలకి వెళ్ళిపోయిందన్న. యాభై రెండు నెలల నుంచి మాకు జీతం లేదన్న. నమస్తే అన్న. అది పర్టికులర్గా అది ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి చేతిలో ఉందండి ఆ పన్నెండు ఎకరాల భూమి. అది ఎవరికి అప్పచెప్పారు, ఎందుకు అప్పచెప్పారు అనేది కూడా మాకు తెలియదండి అని చెప్పి పర్టికులర్గా చెప్పేశారన్న.
రెండు నెలలు ఉపయోగపెట్టి వడ్డీతో సహా వసూలు చేసి చెల్లిస్తా. మ్యూట్లో అనుకుంటా.
హలో, నమస్తే నమస్తే అండి లోకేష్ బాబు గారు. మీరు మా గ్రామం వచ్చినందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది. అందరూ ఒక్కసారి కరతాళ ధ్వనులతో లోకేష్ బాబు గారికి స్వాగతం కూడా మన గ్రామం తరఫున. జై లోకేష్, జై లోకేష్. ఆయా పెదవడ్లపూడి హైలెవెల్ ఛానల్ కింద మా గ్రామానికి రెండు వందల యాభై ఎకరాలు ఉన్నాయా. అది బకింగ్ కెనాల్ నుంచి మాకు నీళ్లు రావట్లేదు ఆ కాలువకి. గతంలో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ధూళిపూడి నరేంద్ర గారు తదితర నాయకులు వచ్చి మనకి మోటార్లు సెట్ చేశారు వడ్లపూడి దగ్గర ఎత్తిపోతల పథకం కింద. అది ఆగిపోయిందయ్యా, చాలా ఇబ్బంది పడుతున్నాం. మోటార్లతో తోడుక ఇబ్బంది పడుతున్నాం అయ్యా.
నేను మోటార్ ఆగిపోయిందా, పథకం
పథకం ఆగిపోయిందయ్యా,
అదే డెబ్బై శాతం పూర్తి చేశారు నాకు
పూర్తి చేశారు సార్. అది ఆ పథకం ఆగిపోయింది సార్, అది ప్రకటన పెట్టారు.
అక్కడ ముప్పై శాతం పెండింగ్ ఉంది. అదే సత్యం మీరనేది
అవును సార్, అవును సార్, ఇంకా ముప్పై శాతం పూర్తి కావాల్సింది
మళ్ళీ సార్ అన్నారు,
బాబు గారు.
మళ్ళీ గారు ఎందుకు గారు, తోకెందుకు బాబా నేను. సో మీరు ఆ Pending project ముప్పై శాతం పూర్తి చేయాలి.
Thank you thank you. ముప్పై శాతం ఉందయ్యా.
చెప్పండి, మైక్ ఇవ్వండి, ఏదో చెప్పండి, మైక్ తీసుకో.
మూడు కణాల దగ్గర దానికి ఒక నిమ్మగడ్డ రామ్మోహన్ గారి టైంలో లాకులు ఒకటి ఏర్పాటు చేయాలి, రెగ్యులేటర్ ఏర్పాటు చేసామయ్యా, దిమ్మలు కట్టాము. దానికి ఒక లాకులు ఏర్పాటు చేస్తే మా భూమికి ఏదైనా లో లెవెల్ ఉన్నప్పుడు కూడా మనం లాకులు తీసుకోవచ్చయ్యా.
ఎంత అవుతుంది లాకులు? ఒక్క నిమిషం, దీన్ని ఎక్కడో నీళ్ళు నీరు ఇటు నుంచి వస్తుందా? వెనకాల నుంచి ఇటు వస్తుంది.
ఇట్లు ఇటు వెళ్తాయి సార్.
ఇక్కడ లాకులు వేయాలి.
ఆ లాక్ వెళ్తారు, దిమ్మలు ఉన్నాయి సార్ ఆడ. ఆ దిమ్మలు మనం లాక్ ఏర్పాటు చేసుకోవాలయ్యా.
ఎన్ని ఎకరాలకి సాగు వస్తుంది?
రెండు వందల యాభై ఎకరం అయ్యా.
నేను చూసుకుంటాలే బా. వేలాది ఎకరా కోట్లు ఖర్చు పెట్టి పట్టిసీమైన కడుతున్నది పెద్ద పని కాదు నాకు వదిలేసి.
ఒక్క మాట అయ్యా, ఒక్క మాట అవకాశం అయ్యా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఏంటన్నా? నాకు వదిలేసి నేను చూసుకుంటా, నేను నాది బాధ్యత, నేను రాసుకుంటా, చెప్తాం.
ఇది వసుదైక కుటుంబం మా శనకాకం గ్రామం. మంగళగిరి మండలంలో నీకు అత్యధిక మెజార్టీ మా గ్రామం నుంచి నీకు తెప్పిస్తామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాయా.
నా స్పీచ్ అంతా మీరు మాడితే కష్టం, మైక్ ఇవ్వండి.
బాబు, సగర్ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తిని. మరి ఇక్కడ దాదాపుగా డెబ్బై ఆరేళ్లు సగర్లో అందరూ కూడా రాజకీయంగా ఏమీ ఎదిగింది లేదు. కాకపోతే మీరు నూట ముప్పై ఐదో బూత్ ఇన్ఛార్జిగా నేను ఉన్నాను. మీరు చెప్పినటువంటి భరోసా మీద నేను డోర్ టు డోర్ చేయడం జరిగింది. బాబు సూపర్ సిక్స్, రెండోది మన కార్యక్రమాన్ని కూడా. వాళ్ళు కొన్ని సమస్యలు నా దృష్టిలో చూసేశారు ఆల్రెడీ. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ చెరువు కట్ట మీద ఒక అరవై డెబ్బై కుటుంబాలు నివసిస్తూ ఉన్నాయి. వీళ్ళకి శాశ్వతమైనటువంటి పట్టా ఏమి ఇవ్వాల, వాళ్లే అదే అడిగారు. తర్వాత రైతులు వచ్చేపాటికి చినకాగా రెండో వార్డులో ఫుట్పాత్ చిన్నది కాలినడక బ్రిడ్జి ఒకటి ఉంది. వాళ్ళు లారీలు పోవటానికి రైతులు ఒకటి బ్రిడ్జి ఒకటి అడిగారు రెండో వార్డులో వచ్చేపాటికి. దాదాపుగా ఒక నూట యాభై రెండు వందల ఎకరాలు రాకపోకలు ఉన్నాయి. తర్వాత డెవలప్మెంట్ దగ్గరలో ఉంది బాగా. తర్వాత మన ఎన్హెచ్ పై నుంచి ఏడు కెనాల వరకు శాశ్వతమైన మురుగునీరు, తర్వాత రాకపోకలకి మన రోడ్డు అడిగారు, అదొకటి. తర్వాత ఏంటంటే ఇప్పుడు సగర్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఈ అన్ఎంప్లాయ్ ఎక్కువ ఉన్నారు, అంటే ఉద్యోగ అభివృద్ధి ఎవరు లేవు లేదు. వీళ్ళు వచ్చే బదులు బీసీడీలో ఉన్నాం. ఈ బీసీడీలో ఉండటం వల్ల మాకు కొంచెం అవకాశాలు లేవు. వీళ్ళని బీసీఏకి మార్చమని చెప్పేసి ఈ అన్ఎంప్లాయ్ మొత్తం పేరెంట్స్ మొత్తం చెప్పారు వాళ్ళు. అట్లాగే చదువుకునే పిల్లలకి వీళ్ళకి సరైన స్తోమత లేదు వీళ్ళకి ఇక్కడ. వాళ్ళు విదేశీ విద్యకు కానీ లేదంటే కనీసం టెన్త్తోనే అయిపో ఆగిపోతుంది జరుగుతుంది అన్నమాట. వీళ్ళు పై చదువుకోవాలంటే గవర్నమెంట్ నుంచి, మన గవర్నమెంట్ నుంచి రేపు ప్రత్యేకమైనటువంటి దృష్టి ఈ సగర్ల మీద మీరు కొంచెం చూపిస్తారని దయించి మీకు విన్నవించుకుంటున్నాం. అట్లాగే చాలా సమస్యలు చాలా ఉన్నాయి సార్. అవన్నీ ఒక నియమం రాసాం అందరివి.
కొంతమంది పెద్దల ద్వారా మీకు అందజేస్తాం. అది.
లాస్ట్ లో మీటింగ్ అయిన తర్వాత ఫోటోలు దిగితే అప్పుడు మీరు అందజేయండి. ఓకే, సగర సోదరులకి ఎదుర్కొన్న సమస్యలపైన పాదయాత్రలు నాకు అవగాహన ఉంది. అందుకే దామాషా ప్రకారం కార్పొరేషన్ నిధులు కేటాయిస్తాం. మన పిల్లల చదువు కానివ్వండి, స్వయం ఉపాధి కోసం ఆ నిధులు ఖర్చు పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you.
మా గ్రామంలో పశువుల డాక్టర్ రిక్వైర్మెంట్ ఉంది బ్రదర్. పశువుల డాక్టర్ కావాలి. ఇక్కడ మాకు పశువుల డాక్టర్ అవైలబుల్ లేదు. ఇక్కడ నుంచి కాదు గ్రామానికి వెళ్ళాల్సి వస్తుంది. ఏ గేదెకు బాగపోయినా గొర్రెకు బాగపోయినా ఇబ్బంది కలుగుతుంది. లేదంటే మంగళగిరి వెళ్ళాల్సి వస్తుంది. మాకు ఒక పశువుల డాక్టర్ హాస్పిటల్ అయితే ఉంది, రిక్వైర్మెంట్ ఉంది, కానీ ఇక్కడ డాక్టర్ అయితే లేరు, కాంపౌండర్ కూడా ఎవరు లేరు. ఒకసారి మాకు
బర్రెలు ఆవులు పడుతున్నారు ఇప్పుడు.
ఉన్నాయి సార్, ఉన్నాయి.
ఎన్నుంటాయి ఆవులు బర్రెలు కలిపితే మన ఊర్లో?
మొత్తం ఒక నాలుగు వందల చిల్లర ఉంటాయి సార్.
నాలుగు వందల చిల్లర ఉంటాయి. ఓకే, అవునా? గొర్రెలు కూడా ఉంటాయి, గొర్రెలు మేకలు కూడా ఉన్నాయి. ఇప్పుడు దగ్గర ఎక్కడుంది మనకి వెళ్ళాలంటే?
కాజా వెళ్ళాలి సార్, లేదా మంగళగిరి వెళ్ళాలి సార్.
అవునా, ఒకటే డాక్టర్. ఇప్పుడు గోపాల మిత్రులు చేయట్లేదా ఎలాంటి?
చేయట్లేదు సార్.
అంటే వాళ్ళు వాళ్ళు కూడా పాపం జీతాలు ఇవ్వలేదు ప్రభుత్వం, జీతాలు ఎగ్గొట్టేసింది గోపాల మిత్రులు. ఓకే, నేను రాసుకుంటాను, దీనిపైన మళ్ళీ స్పందిస్తాను.
ఓకే
కొంచెం వివరాలన్నీ కనుక్కుందా స్పందిస్తాను.
ఓకే.
పొన్నికంటి విజ్ఞాన్ కుమార్. నేను మీకు చాలా వేరే అభిమాని అన్న. బాబు గారికి మీకు వేరే అభిమాని. నేను బ్రతుకున్నంతకాలం మీకే ఓటేస్తాను. కాకపోతే వీళ్ళందరికీ నేను ఒక మాట చెప్పాలనుకున్నాను. అందరికీ కరెక్ట్గా ఒక మాట.